పల్నాడు జిల్లా నరసరావుపేటలో గుట్కా వ్యాపారి ఇంటిపై దాడి, సామగ్రి ధ్వంసం. నోముల మల్లికార్జున అనే గుట్కా వ్యాపారి ఇంటిపై దమ్మలపాటి పూర్ణచంద్రరావు దాడి. అనుచరులతో కలిసి దాడికి పాల్పడిన దమ్మలపాటి పూర్ణచంద్రరావు. దాడిలో వ్యాపారి మల్లి కుటుంబ సభ్యులకు గాయాలు. దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. పోలీసులు రాకతో ఘటనా స్థలం నుండి వెళ్లిపోయారు దుండగులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్న పోలీసులు.
మాట్లాడతారా మధ్యలో?
మేము మా షాప్లో మేము ఇంట్లో కూర్చొని మా అమ్మాయి నేను టిఫిన్ చేస్తున్నాం. చేసే దమ్మాలపాడు పూర్ణచంద్రరావు, తల్లం పూర్ణచంద్రరావు అనే వ్యక్తి బయట వచ్చి నుంచున్నాడు. ఏంటండి అని అడిగినందుకు ఏంద్రా లవడాగా అని చెప్పి,
ఎవరు ఆయనకి మీకు రిలేషన్ ఏంటి?
ఎటువంటి రిలేషను లేదు మాకు, ఆ ఏంద్రా లవడాగా అని చెప్పి లోపలికి వచ్చి ఎగబడ్డాడు. ఎగబడిన తర్వాత బయట ఇరవై మంది కుర్రోళ్ళు వచ్చి సీసీ కెమెరాలు ఇవన్నీ పగలగొట్టడం జరిగింది. ఆడవాళ్ళు అడ్డం వస్తే ఆడవాళ్ళని కొట్టడం జరిగింది. ఎందుకు వచ్చారు ఏందని అడిగితే, ఏంద్రా నీతో చెప్పేది, నువ్వు బయటికి రారా, దమ్ముంటే చూసుకుందాం అని అని చెప్పారు.
చీరలు పట్టుకు లాగారు.
కొట్టారు, విపరీతంగా కొట్టారు, అన్నీ లాగేశారు.
చీర చీరలు చీరలు లాగారు.
నిన్ను ఊళ్ళో ఉండనీను, నువ్వు బతకడానికి లేదు, నువ్వు ఊరు వదిలిపెట్టిపోవాలి అంటున్నాడు. అదేమంటే ఎమ్మెల్యే గారు చెప్పారు అని మాట్లాడాడు. ఎమ్మెల్యే గారే పోయి దౌర్జన్యం చేసిరా అని చెప్పాడు.
ఎవరు చెప్పిన వ్యక్తి ఎవరు?
దమ్మాలపాటి తల్లం పూర్ణచంద్రరావు అనే వ్యక్తి, నేను ఎమ్మెల్యే గారి దగ్గర పోయి నేను నోముల మల్లికార్జున అనే వ్యక్తి వ్యాపారం చేసుకుంటున్నాడు, ఆ వ్యాపారాన్ని ఆపాలి అంటే సరే నువ్వు వెళ్ళు, నువ్వు తీసుకొని వెళ్ళు, గొడవ చెయ్యి, ఆ తర్వాత నేను చెప్తానని ఎమ్మెల్యే గారు నాకు మాట ఇచ్చారు అని నిన్న పెద్ద మనుషుల సమక్షంలో చెప్పాడు.
దమ్మాల పూర్ణ
పెద్ద మనుషులు ఎవరు? కళ్యాణం రాంబాబు. రాంబాబు అనే వ్యక్తి సమస్యలో సంద మధ్యలో ఎమ్మెల్యే గారి మీద చెప్పి మా మీద రౌడీలకు తీసుకొని వచ్చాడు.
నువ్వు కొద్దివాడు అయితే ఆపే వ్యాపారం.
నేను ఊరు వదిలిపెట్టి పోవాలంట. అది.